అన్నేమో ఎటో పోయిండు మీ అన్న, నాకు భయం అవుతుంది. అమ్మో నాకు భయం అవుతుంది.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని.
అమ్మో ఏమున్నది దీంట్లో, అమ్మో ఏమున్నది దీంట్లో, పట్టుకో బయట నిద్దాం పట్టుకో. అమ్మో వద్దు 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 వద్దు.
ఆగో ఆగో మళ్ళా.
Hello friends, welcome back to Sandeep vlogs. నా ఎన్ని రోజుల నుంచో నాకైతే అనిపిస్తుంది ఇంట్లో దయ్యం ఉన్నదని చెప్పేసి, ఇంట్లో దయ్యం ఉన్నదని చెప్పేసి. ఇదే ఈరోజు వీడియో వచ్చేసి ఇదే. అది అక్కడ బాక్స్ అయితే కదిలింది కదా, వాళ్ళు ఎవరో కాదు Sravan డైమండ్ ఉన్నాడు. ఈరోజు అయితే సందీప్ని వస్తుండు, షాప్ నుంచి అయితే వస్తుండు. కాల్ చేసిన, పాపకు డైపర్లు తీసుకురావాలి రా సందీప్, తొందర రా నీకు ఒకటి చెప్పాలని చెప్పేసి అయితే చెప్పిన. వస్తాడు. వచ్చినాక ఈరోజు సందీప్ని ఫుల్ భయపెట్టిస్తా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
మీరు మళ్ళా ఇది ఎట్లా అనిపించిందో కమెంట్ అయితే చేయండి. ఈరోజు అయితే సందీప్ని బాగా ఫుల్ భయపెట్టిద్దామని అయితే ఫిక్స్ అయిపోయినాం మేమిద్దరము. ఎట్లుంటుందో చూడండి. ఇప్పుడైతే ఒకసారి Sravan దగ్గరికి వెళ్ళి మాట్లాడదాము. పాపాయ్
వినిపిస్తుందా?
వినిపిస్తుంది.
కొంచెం కష్టంగానే ఉంది, తొందరగా ఫినిష్ చేయరు జరా.
ఓకే, నీకైతే ఓకే కదా?
ఓకే కానీ
మొత్తం ఇట్లనే సెట్గా.
సరే సరే తొందరగా ఫినిష్. ఏ జై, అరే కొట్టకే, అరే
బా నాకైతే సంబరంగా ఉంది, మంచిగా సూపర్.
అరే
ఇదేంట్రా ఇదే?
ఎట్లుంది?
మంచిగానే ఉంది, కొట్టకు దిమ్మంటుంది,
ఊపిరి ఆడుతుందా?
ఆడుతుంది కానీ కొట్టకే దిమ్మంటుంది.
ఒక హోల్ అబ్బా నన్నే గిచ్చిండు. మరి మొత్తం మూసేస్తా, అర్థమైందా?
వద్దు వద్దు కానీ
ఎట్లా భయపట్టి చేయడానికి రెడీయా మీ తమ్ముణ్ణి?
రెడీ రెడీ. ఉచ్చ ఉచ్చ ఓపియాలి ఈరోజు, ఉచ్చ ఓపియాలి సందీప్ గారు.
ఏంటిది? ఓకే, ఈరోజు అయితే మొత్తానికి ఫుల్ భయపెట్టిద్దాం, సరేనా?
రైట్ రైట్ రైట్,
ఓకే, మరి స్టార్ట్ చేస్తున్నా.
చెయ్యి చెయ్యి.
ఓకే, ఫుల్ కథలు మస్తు భయపెట్టియాలి, సరేనా?
నాకు అదరానికి వస్తలేదు కానీ.
ఏంటిది?
సరే సరే
నీకు కదలనికి రాకపోయినా కూడా ట్రై చెయ్యి.
సరే సరే.
ఓకే,
1 hour later.
నాకు తెలిసి వస్తుండు కావచ్చు, ఛాన్స్ ఏపవుతుంది. పాపాయి రెడీ కదా?
Ready ready ready
Gate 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 sound వస్తుంది.
ready ready.
వస్తున్నా, ఒక్క నిమిషం.
తొందరరా తొందరరా.
ఎందుకు, ఏమైంది వదినా?
డోర్ పెట్టుపో, డోర్ పెట్టుపో, డోర్ పెట్టు, డోర్ పెట్టు తొందరగా.
అరే ఏమైంది, ఎందుకు అట్లా?
నీకు ఒకటి చెప్పాలి.
ఏంటిది, ఏమైంది?
నిన్ను ఎందుకు తొందర రమ్మని చెప్పింది తెలుసా? నాకు ఎందుకో మొన్నటి నుంచి డౌట్ వస్తుంది, దయ్యం ఉన్నదేమో అనిపిస్తుంది.
ఏంటిది, ఏమైంది?
ఫస్ట్ అయితే కూర్చో, నీకు మొన్న కూడా ఏమైందో చెప్తా.
గీడేంత ఏముంది భయ ఏదో అట్లా అనుకు.
ఆగో సౌండ్ వచ్చిందా ఇప్పుడు నీకు? నువ్వు ఈడ కూర్చో, మొన్న ఏమైంది తెలుసా?
ఈడే
అయ్యో ఇప్పుడేమైనా సౌండ్ వస్తుందా?
ఇప్పుడు ఏం వస్తలేదు.
కూర్చో ఫస్ట్ నువ్వు. నాకు ఎందుకో అప్పటి నుంచి భయం అవుతుంది, అందుకనే నిన్ను తొందర రా రా అని చెప్పిన.
ఎందుకు అన్నయ్య పోయిండు?
అన్నేమో ఎటో పోయిండు మీ అన్న, నాకు భయం అవుతుంది. అగ్గో
ఇదే కదిలినట్టు అనిపించింది.
ఇది కాదు, ఇది కాదు, ఇది మొన్న తెచ్చేసినాం మనం. ఇండ్లున్నది పరుపు, ఇంకా మనం అది తీయలేదు. గదెందుకు చూస్తాను నువ్వు? అవి అక్కడి నుంచి వచ్చింది మొన్న. నీకు వస్తుందా?
ఇప్పటిదాకా వచ్చిందని ఇప్పుడు
అగో అమ్మో నాకు భయం అవుతుంది.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
ఒకసారి తీసి చూస్తావా ఇది?
వదినా నువ్వు నాకు చెప్తున్నా తీసి చూస్తావని, మరి ఏమున్నదో ఈడ.
నా గింత భయపడతా అంటే నవ్వుతావేంది?
రే నాకు భయం అవుతుందిరా.
ఏమైతుందన్నా? భయం అవుతుందా?
ఏంది ఏంటి అది? పర్మంటే కాదు వదినా,
పరుపే మరి దీంట్లో ఉన్నది. నేను ఇంతసేపు చూసుకోలేదు, నేను బయట నుంచి వస్తుందేమో అనుకుంటున్నా సౌండ్. అమ్మో
మరి గిల్లెందుకు వస్తుంది సౌండ్? కదిలింది కూడా ఇప్పుడు ఇది.
ఒకసారి తీసి చూస్తావా?
ఓ నేనేం చూస్తా, నేను చూడా.
అగో గిట్లనే వస్తుంది అప్పటి నుంచి సౌండ్. ఏమన్నా పురుగా ఇట్లా ఏమన్నా ఉన్నదా చూడు రాదో. నాకు భయమై నిన్ను పిలిస్తే నువ్వు భయపడతావు ఎందుకు అట్లా?
మరి నేనేమన్నా మగతిరి వదినా, అదేమన్నా చూడు నీకు భయమవుతుంది నాకు.
నాకంటే బలం లేదు, నీకు ఉన్నది కదా, ఒకసారి తీయరాదు.
ఏంది ఇది?
అమ్మో నాకైతే భయం అవుతుంది.
ఆగు చూద్దాం ఏంది.
వామ్మో, లేపరాదు గిట్లా లేపరాదు, మగధీరానా అంటాను, లేపితే ఏమన్నా అవుతుందా?
అయ్యో, ఇది దగ్గరికి పోతే సౌండ్ వస్తుంది. ఇది ఏంది ఇది?
అమ్మో ఏమున్నది దీంట్లో, అమ్మో ఏమున్నది దీంట్లో. ఓ గిట్లనే సౌండ్ వస్తుంది.
కాదు, పాప ఏడున్నది మరి?
పాప పండుకున్నది, డోర్ పెట్టేసిన అక్కడ. నాకైతే భయం అవుతుంది, నాకైతే భయం అవుతుంది, ఏమున్నదో ఏమో.
వదిన నువ్వు ఆగు వదిన, నువ్వేం టెన్షన్ పడకు, ఆగు ఒక్క నిమిషం ఆగు.
సరే ఎట్లా చేసి ఈరోజు అయితే మెల్లగా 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 అంటే నేను గట్టి కొట్టు.
ఆగు, మళ్ళా వస్తుంది. ఏంది వదిన ఇప్పుడు ఈడ ఏంది ఇదంతా?
అమ్మో ఇది చక్క బయట నిద్దాం పట్టుకో, బయట నిద్దాం పట్టుకో. అబ్బో
దీంట్లో ఏమున్నది అసలు? ఏం తెచ్చిర్రు? పరపి తెచ్చిరా లేకపోతే ఏమన్నా తీసి ఏ నుంచి తీసుకొచ్చిర్రు ఇది?
ఏమో మీ అన్ననే చేసిపోయిండు ఇక్కడ, మళ్ళా సోఫాలు వేసిండు.
మళ్ళీ నాడిట్లా వేసిపోయిండు, మళ్ళా ఏడికి పోయిండో ఏమో అన్న. అగో
అమ్మో అమ్మో నాకు భయం అవుతుంది. చూడు మెల్ల చూడు.
దీంట్లో నుంచి వస్తుంది సౌండ్.
ఏ
రక్త రోయ్, ఇదే బస్ కొట్టేస్తుంది రోయ్, బస్ కొట్టేస్తుంది రోయ్.
ఏంది గట్లే చూస్తున్నావు?
ఏంది వదినా, ఏంది ఇదంతా అసలు? నాకేం అర్థమైతలేదు. ఈ సౌండ్ ఏంది? అగో
అమ్మో నేను పోతా, నేను పాపని తీసుకొని పోతా, నువ్వే ఏదో ఒకటి చేసేయి, నువ్వేదో ఒక.
ఓ నేనేం చేయాలి ఈడ? నాకు భయం అవుతుంది వదినా.
మరి నాకు భయం అవుతుంది, నేను పోతున్నా.
ఆగు,
అమ్మో నేను పోతాను, ఎట్లనో ఒక లెక్క చేసేయి.
నాకు కూడా భయం అవుతుంది వదినా. నాకు
ఆగో ఏమన్నా వెయ్యరాదు, గింతనం అవుతుంటే కూడా చూస్తున్నావు.
మరి అది లోపల ఏమున్నదో.
నాకు కూడా భయం అవుతుంది, మరి నీకు ఒక్కనికే భయం అవుతుందా?
ఆగు, నేను ఏమన్నా తీసుకొస్తాను.
ఓ ఓ గదెందుకు పట్టుకొస్తున్నావు, గదెందుకు పట్టుకొస్తున్నావు?
ఏమైంది?
తీసేయి తీసేయి తీసేయి, పట్టుకో పట్టుకో, బరువు ఉన్నది పట్టుకో.
ఎందుకు ఏమైంది?
గదాంతో కొట్టకు, దాంతోని దాంతో వద్దు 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 కొట్టకు.
కాదు తెలుస్తుంది కదా ఇప్పుడు. మరి లేపనికే ముట్టుకుంటుంటే కదులుతుంది. తీసి ఆగో ఆగో మళ్ళా, ఆగో మళ్ళా మళ్ళీ వస్తుంది.
అమ్మా అమ్మ నాకు కళ్ళు తిరిగినట్టు అవుతుంది, అది అక్కడ పడేసే నాకు కళ్ళు తిరిగినట్టు అవుతుంది.
ఏమైంది? ఎందుకు ఏమైంది?
అమ్మా అమ్మా పాప లేవే లేవే, ఏ కొట్టేటట్టున్నాడు లే, కొట్టేటట్టున్నాడు లే.
ఓ వాడు కొట్టేటట్టున్నాడే.
అమ్మా పాప లేవే, కొట్టేటట్టున్నాడు.
కొట్టేటట్టున్నాడు,
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
చెత్తగా చెత్తగా పో.
కొట్టేటట్టున్నాడు. అగో కింద పడ్డది మళ్ళీ, అదే కింద పడ్డది.
అగో కింద ఎందుకు వచ్చింది?
ఏమో ఏందో ఏమో
మళ్ళా కిందికి ఇట్లా వచ్చింది ఇది.
ఏమో
ఇగో నీళ్ళు తీసుకోవద్దునా
అమ్మా,
ఇప్పుడు? అగో
ఏమో అదే పడ్డది.
అటు ఇట్లా పడుతుంది వదినా, అదే
మరి సైడ్కుంది స్ట్రేట్గా అనేసేయి.
స్ట్రైట్గానా?
అగో అంత బరువు ఉంది అది మళ్ళా.
గింత బరువు ఉన్నది, గింత బరువు ఉంటుందా పరుపు ఏంటన్నా?
ఏమో.
అగో కదులుతుంది ఇది.
ఓ ఓ గట్లెందుకు చేస్తున్నావు?
మరి అగో అగో కాలు.
ఊపిరాడతలేదు.
అన్న ఏందన్నా భయమైంది. గీ నైట్ పూట గివి చేస్తే ఏంది?
ఒక్క నిమిషం ఆగు, మైక్ తీస్తాం.
అయ్యో
గీ ఓ
మెడలు ఉతుకపోయినారా.
గీ టైం నైట్ పూట చేస్తే ఎట్లా అన్నా?
అయ్యో
ఎట్లుంది ప్రాంక్?
వామ్మో దీన్ని ఇది
లే వద్దు, బరువు ఉంటుంది తీసేయి. ఎట్లుంది ప్రాంక్?
ఏందన్నా గిసొంటి ప్రాంకులు చేస్తారా?
ఓ ఓ ఓ మెల్ల మెల్ల మెల్లగా మెల్లగా.
డిమ్ డిమ్ డిమ్
ఎట్లుంది ప్రాంక్?
ఏ డిమ్ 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 డిమ్.
ఓ నాకైతే భయం. నేను సాయంత్రం నైట్ పోవాలంటేనే భయం అవుతుంది చీకట్లో. ఈ సౌండ్కి ఇప్పుడు పోతూనే పోను ఇక ఇంటికి.
ఏం చెప్పలే గైస్, ఈ ఐడియా నాదే. ఎట్లుంది సందీప్ మీద ప్రాంక్?
ఏడున్నది కెమెరా?
సందీప్ మీద
ఈడ సింక్ పక్కన ఈడ పౌడర్ డబ్బా. అయ్యో
అందరూ సందీప్ అన్న మీద ప్రాంక్ చేయకండి చేయకండి అంటుర్రు కదా, మీకు సందీప్ ఎట్లా రియాక్ట్ అవుతారో చూపిద్దామనే ఈ ప్రాంక్ చేసినాం.
నాకు ఆ లోపల దవడలు నొప్పులేస్తున్నాయి నాకు, నవ్వి నవ్వి సైలెంట్గా నవ్వలేక నవ్వలేక.
ఇగో నువ్వు కదలకుండా కూడా భయపడతావు.
నాకు భయం అవుతుంది. ఏంది ఇది ఇట్లా కదులుతుందని.
చలో గాయస్, సందీప్ మీద ప్రాంక్ అయితే ఇట్లా అయింది. మళ్ళీ కలుసుకుందాం. చలో బాయ్.
నా మీద ప్రాంక్ చేయండి అని అయితే కమెంట్ చేయకండి, ఓకేనా? నా మీద ప్రాంక్ చేయొద్దు, అట్లా తప్పు.